హలో అండి, welcome back to our channel Magna's Kitchen. So ఈరోజు వీడియోలో recipe వచ్చేసి కొబ్బరి పులావ్ అనమాట. సో ఈ కొబ్బరి పులావ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. వేడివేడిగా ఎంతో టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తేస్తున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ అయితే ఒక పెద్ద కొబ్బరికాయనైతే అయితే తీసుకోండి. మనకి రైస్ బట్టి అయితే కొబ్బరికాయ ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒక కొబ్బరికాయనే తీసుకుంటున్నాను అనమాట. సో అది బాగా క్లీన్ చేసుకొని ఇప్పుడైతే నేను వీడియోలో చూపిస్తున్నట్టు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. సో పెద్దగా కట్ చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే దీన్ని మిక్సీ చేయాలి కాబట్టి. ముక్కలుగా కట్ చేసుకున్నది మిక్సీ అయితే పట్టుకోవాలి. సో మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో ఉంటుంది కదా ఒక క్లాత్ని అయితే తీసుకోండి అనమాట. పల్చని క్లాత్ ఏదైనా తీసుకొని అందులో మనం మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని అయితే వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పాలను అయితే తీసుకోవాలన్నమాట. మనం ఒక గ్లాస్ రైస్ అయితే 2 గ్లాస్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 గ్లాస్ రైస్ అయితే తీసుకుంటున్నాను. సో 4 గ్లాస్ కావాలి కాబట్టి నేనైతే ఇక్కడ 4 గ్లాస్ పాలను అయితే తీసుకుంటున్నాను అనమాట. సో మీరు ఎన్ని గ్లాసులు అయితే తీసుకుంటారో దాన్ని బట్టి ఆ పాలను కూడా తీసుకోవాలి. చూస్తారు కదా, పాలను అయితే తీసుకున్నా. ఇప్పుడైతే రైస్ అయితే నానబెట్టుకోవాలని రైస్ని కూడా తీసుకుంటున్నాను. 2 గ్లాసెస్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడైతే వీడియోలో చూపిస్తున్నట్టు 2 గ్లాస్ అయితే తీసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి ఇవి ఫస్ట్ అయితే ఆనియన్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక కుక్కర్ అయితే పెట్టుకొని, లోతైన కుక్కర్ అయితే పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ మసాలా అవి, హోల్ గరం మసాలా అవి వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ జాపత్రి, ఇలాచి, నెక్స్ట్ చెక్క అవన్నీ అయితే తీసుకుంటున్నాను. చూసి అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత సో ఇక్కడ అనాస పువ్వు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే మనం ముందుగా సిద్ధం చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేనైతే 2 స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అండ్ ఇప్పుడైతే మసాలా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఆనియన్ ఫస్ట్గా కట్ చేసుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే క్యారెట్ అండ్ ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవాలి. నేనైతే ఇక్కడైతే కార్న్ అయితే వేసుకున్నాను అనమాట. సో ఫస్ట్గా మనం కడిగి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో వేసేయండి. రైస్ 2 గ్లాస్ వేసాను కదా, ఇప్పుడైతే 4 గ్లాస్ పాలను అయితే వేస్తున్నాను. సో ఆ వీడియో అయితే నేను తీయలేదు, మర్చిపోయాను ఎడిటింగ్లో, సారీ. సో అవి వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కారం, గరం మసాలా, ధనియాల పొడి, ఉప్పు టేస్ట్కి సరిపడా వేసి ఒకసారి మొత్తం కలుపుకొని నేనైతే కొత్తిమీర అయితే వేసుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. సో 3 విజిల్లు వచ్చిన తర్వాత చూసుకుంటే ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే కొబ్బరి పులావ్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్లో చెప్పేయండి. అండ్ ఎలాగా మీకు వీడియో అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.